పట్టణంలోని పండరిపురం 9వ లైన్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ప్రసాదాలు అందజేస్తున్నారు. గురువారం జరిగిన పూజా కార్యక్రమంలో రాళ్లబండి సాయిరాం కామేశ్వరి దంపతులు పూజలో పాల్గొన్నారు. శుక్రవారం రాత్రి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో కాజా లక్ష్మీనారాయణ, ఊటుకూరు శ్రీనివాసరావు, అప్పారావు, శివనాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం గజాననాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంభాయ నమః. సమర్పయామి. పునః పూజాంచ కరిష్యే. చత్రమాచ్ఛాదయామి. చామరం బీజం గీతం శ్రావయామి. ఆందరగారం యస్వనారం శంకరారం గజానారం సమస్త రాజోపచార భక్తోపచార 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 పూజాం సమర్పయామి. కొంచెం అక్షతలు మగవాళ్ళు తీసుకొని ఆడవాళ్ళు 3 సార్లు నీళ్ళు వేయండి. ఎస్ఎస్ ముచ్చాత నామ్యోక్త తప పూజా క్రియాజుషు గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ అవసర నైవేద్యా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ ఏతత్ఫలం పరమేశ్వర అర్పణమస్తు. పరమేశ్వర సుప్రీణాతు. నీళ్ళట్లా వదిలేసి అక్షతలు స్వామివారి మీద. అక్షతలు స్వామి సుప్రీణాతు. శతమానం భవతి యదాయు పురుష సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిది
గారు రండి. రగ్గారు
ఇది సరిపడిది మాకన్నా చాకరీ అంతా వాళ్ళదే.
శతమానం భవతి యతాయు పురుష ఆయుష్యేవేంద్రియ దాంపత్యం శ్రీయుక్త సంపూర్ణ శరీర ఆయుష్యేవేంద్రియే
రెండు ముక్కలు వాయిస్తాడు వస్తారు.
ఎట్టాగో ఎక్కువ చెప్పడం తెలుసు, మాటలు రావాలి.
తిష్టతి. అకాల మృత్యుహరం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం మహాగణాధిపతి దేవత పాదోదకం పావనం.
మాటలు లేవు, ఓన్లీ అరుపులే. మా
యాక్షన్
యాక్షన్లే కానీ మా
అక్కడి నుంచి
గారు ఉండండి.
చాలా కష్టం, ఫాస్ట్ వాయిస్.
అక్కడ నుంచి అండి ఇటు తిరగండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే స్వామివారు అందరికీ కూడా మన దేశ ప్రజలకి, మన రాష్ట్రానికి, ముఖ్యంగా తెలుగువారికి, మన ఊరి ప్రజలకి, అలాగే ఈ పండరిపురం 9వ వార్డు ప్రజలందరి సుఖ సంతోషాలతో స్వామివారి దయ వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు.
పండరిపురం 9వ లైన్లో వేయించేసినటువంటి మహాగణాధిపతికి ఈ నవరాత్రుల్లో భాగంగా అంగరంగ వైభవంగా ఈరోజు రెండో రోజు అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు జరిగినవి. కావున యావన మంది భక్తులు ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో పాలు పంచుకుని ఆ యొక్క భక్తు స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో అందరూ పాలు పంచుకుని ఈ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. స్వామివారి యొక్క దయతోటి ఈ సంవత్సరం అంతా పంటలు బాగుండాలి, రైతులు బాగుండాలి, అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు.
పండరిపురం 9వ లైన్లో వేయించున్న గణేష్ మహోత్సవంలో సందర్భంగా రేపు మూడో రోజు రేపు సాయంత్రం 8 గంటలకి అన్నదాన కార్యక్రమము నిర్వహిస్తున్నామండి. కావున మన యావన మంది భక్తులు అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.
నీరాజనం. ఓం మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే ప్రవర్తీద్రోజాసన భౌమాయ మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తే పుంసాన్వన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే శ్రుతరూపేభ్యः. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరుద్ధ ఆచమనీయం సమర్పయామి. నలుగురు రెండు చేతులతో కలశానికి నమస్కరోమి. మీరు అందుకోండి. నమస్కరోమి. నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. జై బోలో గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ అవాప్యర్థం దినే దినే వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ సానుకూల్యత అనుకూల్యత సిద్ధ్యర్థం మమ సంకల్పిత సకల కార్య దిగ్విజయ యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమారీః దాంపత్యో అన్యోన్య సుఖజీవన యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమారీః.